నువ్వు ఇట్లే పాపం పాపం అని చెప్పి అన్ని పనులు చేసుకుంటా కూర్చో, వాళ్ళు నెత్తినెక్కి తాండవిస్తారు. కోడళ్ళని కంట్రోల్లో పెట్టుకోవాలమా.
అంతేనంటావేమే, నువ్వు చెప్తాండే నిజమనిపిస్తాంది. లేసి చేసుకుంటుందిలే. అభికొక్కటి కాఫీ చేసిస్తా, పద పట్టు విన్ని.
రా, మనం బెడ్రూమ్ లోకి పోయి రెస్ట్ చేసుకొని మాట్లాడుకుందాం రా.
పద. పట్టు అభి. అమ్మ మహి, నాకు సుస్తుగా ఉందమ్మా, బెండకాయ కర్రీ టమాటా చారు చేసేసి.
వీటి నా దగ్గర ఉండటం లేదు వదినా, నువ్వే తీసుకో.
కాదండి, మీ అమ్మ స్పందన రానంత వరకు నాకు బాగా సేవలు చేసింది. స్పందన వచ్చి మీ అమ్మకు ఎందుకు చేస్తావమ్మా, చేస్తా ఉంటే ఇట్లనే కోడలు అంతా చేయించుకుంటారని చెప్పిందండి. మీ అమ్మ చూడండి ఎట్లా మారిపోయిందో స్పందన వస్తేనే. మీ అమ్మ మంచిదేనండి, స్పందన వల్ల ఎట్లా అవుతుంది మీ అమ్మ.
ఇది నీకు మాత్రమే కాదు, ప్రతి ఇంట్లో ఉండే సమస్యే ఇది.
కాదండి, అత్తయ్యకి బాగాలేకుంటే 3 నెలలు మంచం దిక్కోకుండా సేవలు చేసినాను. ఏ ఒక్కరోజు నాకు చేయలేదా? ఎందుకండి కోడళ్ళకు బాగాలేకుంటే ఏ అత్తగారింట్లోనూ సేవలు చేయరు?
ఒకవేళ నీ మాట విని నేను అమ్మకు దండించినాను అనుకో, అమ్మ ఏమంటుంది, పెళ్ళాం మాటలు విని నన్ను దండిస్తున్నావా అంటుంది. నువ్వే అడ్జస్ట్ చేసుకొని పోవాల mahitha, అర్థం చేసుకో.
అంతేలేండి, నేనే అడ్జస్ట్ అయిపోతాను. మీరు నా మాట వింటుందా మిమ్మ అనుకుంటుందా? మీరెక్కడ నా మాట వింటారండి? మీరు గోడ మీద పిల్లండి, అవసరమైతే అటు దూకుతారు, లేదంటే ఇటు దూకుతారు. మీ అమ్మ మాటిని ఆ రోజు 5 లక్షలు తీసుకుపోయి మీ చెల్లెలకి ఇస్తే అప్పుడు నేనేమన్నా అంటున్నా? నా మాట వింటా అంట. నా మాట ఏం అవసరం లేదులే, బయట నుంచి ఏం తీసుకురాదులే, నేనే చేస్తాలే వంట. ఆ భాగ్యం కూడా ఎందుకు?
నువ్వు అనుకుంటున్నావు mahitha నేను గోడ మీద పిల్లి అని. నేనే కాదు, పెళ్ళైన ప్రతి మగాడు తల్లికి పెళ్ళాంకి చెప్పుకోలేక ఎంత నలిగిపోతున్నాడో అది మాకు మాత్రమే తెలుసు. నా కర్మ ఏంటంటే మా ఇంట్లో నా చెల్లెలు కూడా నాకు సపోర్ట్ లేదు.
సరేలేండి, పీత బాధ పీతది, సీత బాధ సీతది. పోయి వంట చేయాల, చేస్తాను, మీరేం ఆర్డర్ ఇవ్వకండి.
మా 50 లక్షల సంగతి ఏం చేసినా అంట? మాట్లాడినావా అన్నయ్యతో?
మాట్లాడనలేవే మాట్లాడనలేవే, మొన్న ఏంది బెదిరించిపోయినావంట అందరితో చెప్తానని చెప్పి.
అబ్బా అమ్మా, నేను బెదిరించలేదు మా, ఊరికనే అన్నతో కోపంగా అట్లా మాట్లాడి వెళ్ళిపోయినాను.
చూడు, షూరిటీ పడిండే వాళ్ళ దగ్గర పోయి మాట్లాడతానని చెప్పినాడు వాడు. సారికి వాని దగ్గర ఈ టాపిక్ తీసుకురాద్దు, వానికి రేగిందనుకో మనిషి కాదు.
సరే సర్లేమా, ఆకలి ఎత్తాంది, వదిన చేసిందో లేదో వంట చూసిరాపో.
చేసింటుందిలే, పోదాంపా.
లక్ష్మి, ఏం చేస్తున్నావు? గుమగుమలు కిందికి వస్తున్నాయి.
అవునక్క, ముందే స్వామి మీద అత్తకి కోపం ఉంది కదక్క, అందుకనే పైకి వచ్చి చేస్తున్నా.
అత్తయ్య కోపడక సంతోషపడుతుందా లక్ష్మి మీ ఆయన చేసిన పనికి? ఒకటా రెండా 50 లక్షలు షూరిటీ పడినాడు. తను షూరిటీ పడడం కాకుండా గణేష్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసినాడు. నీవంటే కట్టుకున్న పాపానికి అనుభవించక తప్పదు లక్ష్మి. మేమేం పాపం చేసినాము? ఇప్పుడు మీ బావ నా బంగారు కూడా అడుగుతున్నాడు. నాకేం కర్మ పట్టింది చూడు. మళ్ళీ మీ ఆయన ఏమో అప్పులు చేసి గుళ్ళో పోయి కూర్చున్నాడు, బ్యాంక్ వాళ్ళు మీ బావని పట్టుకున్నారు. చివరికి మాకేం మిగలదు, బాధ్యతలు తప్ప.
ఏం బాధపడదక్క నువ్వు, నేను ఇప్పుడు స్వామి దగ్గరికి పోతున్నా, కొంచెం గట్టిగా హెచ్చరిస్తాను. మా నాన్న ఆదరుగా పెట్టుకున్న పొలాన్ని కూడా అమ్మేసి ఆ డబ్బులు ఎట్లా ఒకటి కట్టేస్తాం లెక్క.
సరేలే లక్ష్మి, స్వామికి మళ్ళీ పూజకు టైం అవుతుంది, క్యారీ ఇచ్చిరాపో. భగవంతుడు ఉన్నాడు, ఎట్లో గట్ల చేద్దాంలే.
సరేలే, నేను పోయేస్తానక్క.
కాఫీ తీసుకోండి. ఏమండి, మీతో ఒక విషయం చెప్పాలండి, కానీ ఎట్లా చెప్పాలో అర్థం కావటం లేదు.
చెప్పు mahitha, నిండా మునిగిన వానికి చలేమి?
ఏం లేదండి, మన హర్షితకు ఫీజు కట్టాలండి. పాప మా పాప అడగలేక చాలా ఇబ్బంది పడిందండి. ఎంత మంచిది కదండి, చిన్న పాప అయినా ఎంత బాగా అర్థం చేసుకుంది కదా.
ఆల్రెడీ కాలేజ్ వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు, హర్షిత నిజంగంటే వయసులో చిన్నది కానీ మనసులో చాలా పెద్దది.